విశాఖపట్నంలో జూన్ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. ఆ తర్వాత వైసీపీ నాయకులు చాలామంది అలాంటి ప్రకటనలే చేశారు. అక్కడేదో హోటల్ బుక్ చేశారు, హాల్ బుక్ చేశారు, ఇలాంటి చాలా హడావుడి జరుగుతోంది. ఇది మళ్ళీ ఎందుకు ఇంత చేస్తున్నారు? నిజంగా వాళ్ళ దగ్గర అంత ఖచ్చితమైన సమాచారం ఉందా? ఇంతకుముందేమో గతసారి కంటే ఎక్కువ స్థానాలు వచ్చాయని చెప్తున్నారు. ఇది కేవలం కాన్ఫిడెన్స్ నిలబెట్టడానికి చేస్తున్నారా? దానికైతే ఇవన్నీ కూడా ఎందుకు బుక్ చేస్తున్నారు? ఇదంతా ఒక పెద్ద ఇది నడుస్తుంది. ప్రజలకేం పట్టింది కానీ ఛానల్స్లో లేకపోతే మీడియాలో ఇదొక చర్చ నడుస్తుంది. ఇదంతా వట్టిదే, బుక్ చేయడం ఏముంది, నిజంగా బుక్ చేశారో లేదో ఎవరికి తెలుసు, ఈ పద్ధతిలో యువతలి వాళ్ళు ప్రత్యర్థులు అంటున్నారు. ఏదైనా కానీ విశాఖ కేంద్రంగా ఒక పొలిటికల్ యాక్టివిటీ, రాజకీయ వేడి పెంచే ప్రయత్నం మటుకు జరుగుతున్నట్టు అర్థమవుతుంది. దానికి తగినట్టే ఉత్తరాంధ్రలో మాకు కొంచెం ఎక్కువ స్థానాలు వస్తాయి, విజయనగరంలో మాకు చాలా వస్తాయి, ఇలాంటి ప్రచారము లేదా ఇలాంటి ఆశలు కూడా వైసీపీకి ఉన్నాయి. విశాఖలో పోటాపోటీగా జరిగినప్పటికీ ఒకటో అరో ఎక్కువ వస్తాయని తెలుగుదేశానికో వైసీపీకో, విజయనగరం పూర్తి ఎక్కువ వైసీపీకి వస్తుందని, శ్రీకాకుళంలో కూడా వైసీపీకి ఎక్కువ వస్తాయని, విశాఖపట్నంలో రాజధాని పెడతాము, ఈ రెండు కూడా కలిసి ఉంటాయని. రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తాయనే ఊహాగానాలు ఉన్నప్పుడు చాలా సర్వేలు ఇవన్నీ ఉన్నాయి, అవి మనం చెప్పుకుంటున్నాం. అవన్నీ కూడా ముందుగా ముందస్తు అంచనాలు, ఆశలు, ఇవన్నీ నిజంగా అంత జరుగుతుందా లేదా ఫలితాలు వచ్చిన తర్వాత చూడాల్సిందే. కానీ ఎవరు గెలవాలన్నా ఏదో ఒక ప్రాంతంలో బాగా రావాలి కదా, బల్క్గా దిట్టంగా ఎక్కువ స్థానాలు రావాలి కదా. అంటే రాయలసీమలో మాకు చాలా ఎక్కువ వస్తాయి, ఉత్తరాంధ్రలో కూడా మాకు బాగా మెజారిటీ వస్తుందనేది వైసీపీ యొక్క నమ్మకం. సో దానికి కొనసాగింపే అక్కడ మేము ప్రమాణ స్వీకారం చేస్తామని చేస్తున్నటువంటి ఈ హడావుడి ఇదంతా అని కూడా మనం అనుకోవాల్సి వస్తుంది. దానికి తగినట్టు ఈరోజు వాళ్ళ పత్రికలో ఆ లెక్కలన్నీ రాశారు. అలాగే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ శాసనసభ్యుడు చాలా వివరంగా ఆయన ఒక మీడియా గోష్ఠి పెట్టి మేము రాబోతున్నాము, మాకు 140 పైన వస్తున్నాయి ఇట్లాంటివి చెప్పారు. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళ అధికార ప్రతినిధులు కూడా మేము రాబోతున్నాము అనే ఒక పెద్ద బూస్ట్ ఇవ్వడానికి ఒక జన్మత్ సర్వే అనేది తాజాగా వాళ్ళు దాన్ని ఎక్కువగా దాన్ని చూపిస్తున్నారు. కొన్ని అవతల వాళ్ళకి వచ్చినవేమో అవి నిజం కాదు, అవి ఫేక్ అన్న ప్రచారం కూడా నడిపిస్తూ ఉన్నారు. అంటే మీడియాలో ఇప్పుడు ఎన్డీఏకి అనుకూలంగానో బీజేపీకి అనుకూలంగానో వచ్చేవి, లేదా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు చెప్తుంది, వీటిని న్యూట్రలైజ్ చేయాలి, వీటి ప్రభావం లేకుండా చేయటం కోసం, ఆ స్పిరిట్, ఆ మూమెంట్, ఆ ఊపు నిలబెట్టడం కోసం వైసీపీ వాళ్ళు ఇవన్నీ కూడా చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకోటేమో మాచర్లలో ఎమ్మెల్యేని అరెస్ట్ చేయటము, ఆ తర్వాత ఆయనకు హైకోర్టులో ముందస్తు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళకూడదని, పలానా పలానా పనులు చేయకూడదని అనేక ఆంక్షలు పెట్టడము, కొన్ని ఇవన్నీ బయట తమ మీద కొంత ప్రతికూల ప్రభావం చూపిస్తాయి కాబట్టి వాటి నుంచి అధిగమించడం కోసం గెలవబోతున్నాము, బ్రహ్మాండంగా వస్తున్నామని చాలామంది వైసీపీ నాయకులు ఈరోజు అరడజన్ మంది చెప్తున్నారు. అదే సమయంలో టీడీపీ శిబిరంలో అంత ఉత్సాహం లేదు చూడండి, టీడీపీ వాళ్ళు ఎవరైనా ఇంతగా మాట్లాడుతున్నారా, లేదా వాళ్ళ తరఫున వాళ్ళ ఛానల్స్ వాళ్ళని బలపరిచే వాళ్ళు కూడా గట్టిగా ఇన్ని స్థానాలు వస్తాయి, మేము ఎగ్జిట్ పోల్, మేము ఎగ్జిట్ అనాలిసిస్ ఇస్తున్నాము, లేకపోతే స్టడీ చేసామని ఎందుకు చెప్పడం లేదు, వాళ్ళకి నిజంగా అంత నమ్మకం లేదు, గెలిచేది మేమే అని వాళ్ళకి బాగా తెలుసు అనేది వైసీపీ వాళ్ళ ప్రాపగండ. దాన్ని నిలబెట్టడానికి వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే షర్మిలను ముందు ఆమెను కాంగ్రెస్లో చేర్చుకొని అధ్యక్షురాలను చేసి చాలా హడావుడి చేసిన షర్మిల ప్రభావం చివరకు కడపకే పరిమితమైపోయింది. అక్కడ కూడా ఆమెకేమీ పెద్దగా ఓట్లు రావు. కావాలంటే కాంగ్రెస్ నాయకుడైనటువంటి చింతామోహన్ లాంటి కాంగ్రెస్ నాయకుడే షర్మిల పాత్ర సరిగ్గా లేదు, ఆమె వస్తే ఏమో చాలా మార్పు వచ్చేస్తుందని మేము అనుకున్నాము, కానీ ఏం జరగలేదు, ఆమెకు సరైన వ్యూహం లేదు, అందరినీ కలుపుకొని పోవడంలో ఆమె విఫలమయ్యారు అని. అంటే షర్మిల వస్తే చాలా నాటకీయమైన మార్పులు వస్తాయని వీళ్ళంతా ప్రచారం చేశారు. తీరా ఆమె వచ్చారు, వెళ్ళిపోయారు. I mean కడపలో తప్ప ఇతర చోట్ల పెద్ద కదలడానికి కూడా లేనంతగా ఆమె అక్కడ ప్రచారంలో కూరుకుపోయారు. ఆ అంశం కూడా అంతగా లేదని తేలింది. ఆమెకు పెద్దగా ఓట్లు కూడా రావు. ఇది వాళ్ళు చెప్తున్న మాట. మా మీద అంత వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఇప్పుడు తమ గురించి తాము ఎందుకు వాళ్ళు పుంఖానుపుంఖంగా కథనాలు అంచనాలు చెప్పాలి కదా, చెప్పడం లేదు కదా. వాళ్ళు చెప్పిన 2-3 ఫేక్ అయ్యాయి కదా, కాబట్టి మాకే అనుకూలత ఉంది. మాకు ఎంత అనుకూలత ఉందంటే మాకు చాలా నమ్మకం ఉండి మేము ప్రమాణ స్వీకారానికి తేదీ కూడా ఫిక్స్ చేసుకున్నాము. దీనికి పలానా ఇద్దరు ప్రముఖులు కూడా వస్తున్నారు. అలాగే బీజేపీ నాయకులు కూడా మాతో టచ్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరు మాట్లాడలేదు చూడండి. ఈ పద్ధతిలో వైసీపీ వాళ్ళు ఇదొక మైండ్ గేమ్ కావచ్చు. ఇప్పుడు నిజానికి ఎన్నికలు అయిపోయిన తర్వాత మైండ్ గేమ్ అవసరం లేదు, ఇంక ఇప్పుడు ఫలితాల కోసం చూడడం తప్ప ఎవరు మైండ్ గేమ్ ఆడినా ఒక ఓటేం అదనంగా పడదు కదా. కానీ మేమే కేంద్రంలో ఉన్న వాళ్ళతో టచ్లో ఉండి ఇవన్నీ చేయగలుగుతున్నాము, మా మాటే చెల్లుతుంది, వాళ్ళందరూ తెలుగుదేశం జనసేన వాళ్ళు ఎవరు అక్కడ లేకుండా పోయారు చూడండి అని ఒక భారీ ప్రచారకాండ అయితే వైసీపీ నడిపిస్తుంది. వాళ్ళు ఏం చేయట్లేదని దీనికి తెలుగుదేశం వాళ్ళు చెప్పేది ఏంటంటే నిజంగా క్షేత్రస్థాయిలో వాతావరణం మాకు బాగా అనుకూలంగా ఉంది, చాలామంది మేము వచ్చేస్తాం అనుకుంటున్నారు. అది దాన్ని కాస్త వైసీపీ వాళ్ళలో నిరుత్సాహం కలుగుతుంటే కలగకుండా నిలబెట్టుకోవటం కోసం, అలాగే రేపొద్దున మేము వచ్చి మళ్ళీ ఏవో చర్యలు తీసుకోకుండా ఉండటం కోసం వాళ్ళు కావాలని వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా హడావుడి చేస్తున్నారు తప్ప అంత అవకాశం వాళ్ళకి ఏం లేదు అన్నది ప్రత్యర్థి శిబిరం లేదా ఎన్డీఏ శిబిరంలో ఉన్న మాట. కాకపోతే ఈ మాట వైసీపీ మీన్ టీడీపీ వాళ్ళు అంటున్నారు, జనసేనలో కూడా కొద్దిమంది అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ నుంచి అలాంటి బలమైన సమాధానం కానీ ఖండన కానీ ఏమీ రావట్లేదు. అదేమో వైసీపీ వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు, చూడండి బీజేపీ మాతో ఉంది కాబట్టి ఏ ప్రముఖ బీజేపీ నాయకుడు కూడా తెలుగుదేశానికి మద్దతుగా గట్టిగా మాట్లాడడం లేదు చూడండి అని వాళ్ళు అంటారు. ఇందులో ఏది నిజం? ఎందుకు తెలుగుదేశం మాటలు నిజం కాదని వైసీపీ భావిస్తుంది? వాళ్ళు ఏమన్నా అంటే స్పెషల్ స్టడీ సర్వేలు వాళ్ళు కొన్ని చేయించుకున్నారు, వాళ్ళ దగ్గర ఆ వివరాలన్నీ ఉన్నాయి, క్షేత్రస్థాయిలో కూడా ఉన్నాయి. వ్యతిరేకత ఉంది అంటున్న రాయలసీమలో కూడా మెజార్టీ స్థానాలు వాళ్ళకు వస్తాయన్నది కాదనటం లేదు ఎవరు. కొన్ని సెక్షన్స్ వ్యతిరేకం చేసినా కానీ దాంతోనే తలకిందులయ్యే పరిస్థితి ఏమీ లేదు అనే రకరకాల వివరణలు ఇస్తున్నారు. కాబట్టి ఈ లోపలేమో విశాఖలో జరిగే హడావుడితో పాటు ఇదిగో ఇక్కడే ముఖ్యమంత్రి ఉంటాడు, ఇక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంది, ఇలాంటి సందడి. గతంలో ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి రాజధానిలో కాకుండా వేరే చోట ప్రమాణ స్వీకారం చేయడం జరగలేదు. రాష్ట్రం విడిపోయినప్పుడు అసలు ఎన్టీ రామారావు గెలిచే వరకు రాజ్భవన్లో తప్ప బయట ప్రమాణ స్వీకారాలు చేయడం అనేది ఉండేది కాదు. మొదటిసారి ఆయన 1983లో లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేయటం అనే ఒక వరవడి ఆయన తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయన చేశారు, తర్వాత రాజశేఖర్ రెడ్డి చేశారు. అదే అలా వరవడి అలా కొనసాగుతూ వస్తుంది. రేవంత్ రెడ్డి కూడా మొన్న చేశారు, కేసీఆర్ మామూలుగానే చేస్తుండేవాళ్ళు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా గెలిచినప్పటికీ హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, కానీ ఆయన మటుకు ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేయాలనుకున్నారు. అందుకనే ఆయన అప్పటికి ఇంకా అమరావతి శంకుస్థాపన, అమరావతి ఆలోచన ఏమీ లేదు, ఆ పేరు కూడా బయటికి రాలేదు. కానీ విజయవాడ గుంటూరు మధ్యలోనే రాజధాని అనే ఒక అభిప్రాయం ఉంది కాబట్టి ఆయన అప్పుడు అమరావతిలో, అమరావతి కాదు అప్పటికి, ఆ బయట పక్కన ఆ మధ్యలో ఆయన ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం అక్కడ చేశారు ఆయన. కాబట్టి దానికోసం గవర్నర్, ఉమ్మడి గవర్నర్ కాబట్టి అక్కడికి వెళ్ళి ఆయన వచ్చారు. ఇప్పుడు కనుక జగన్ రాజధాని కానీ రాష్ట్రంలో భాగమైన ఇంకో నగరంలో ప్రమాణ స్వీకారం చేయాలంటే ఇది కొత్త ప్రెసిడెంట్ అవుతుంది. జగన్ అంటే ఎన్నికల ఫలితాలు వచ్చి వైసీపీకి మళ్ళీ ఆధిక్యత వచ్చి ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేయటం అనేది కనుక కార్యక్రమం అయితే అప్పుడు అది కొత్త వరవడి అవుతుంది. మరి దానికి నిబంధనలు ఒప్పుకుంటాయి లేదా? అసలు అప్పుడు ఆయన వెళ్ళటానికే ఎన్టీ రామారావు బయట చేస్తామంటేనే చాలా ఇది వచ్చింది. తర్వాత దాన్ని ఇంకా కొనసాగిస్తూ వస్తున్నారు ఆ వరవడి. అది తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా దాన్ని తీసుకొచ్చేసారు. కాబట్టి ఇప్పుడు విశాఖలో ప్రమాణ స్వీకారం అన్నది మొదట్లోనే మేము రాజధానిని ఇక్కడికి మారుస్తాము, ఇదే మా రాజధాని అని ఒక ముక్కలో చెప్పాలంటే. ఎందుకు అంటే విశాఖ అనేది ఇండస్ట్రియల్ సిటీ, ఫైనాన్షియల్ సిటీ, దీని మీద ఫోకస్ పెట్టాలి వాళ్ళు చెప్తున్న, పైకి వాళ్ళు చెప్తున్న మాట. కానీ అమరావతి భవిష్యత్ ఏమవుతుంది, దాని గురించి ఏం చేస్తారు, ఇలాంటి ప్రశ్నలు కూడా చాలా వస్తాయి. ఏదైనా ఇదంతా ఫలితాల తర్వాత మాట కాబట్టి మరిన్ని వివరాలు మనం అప్పుడు మాట్లాడుకోవచ్చు.